O10 వార్తలకి స్వాగతం. ఎస్సీ వర్గీకరణ ఊపిరిగా జీవిస్తున్న మాదిగలకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీరని అన్యాయం చేసింది అని మాదిగ మహానాడు వెల్ఫేర్ అసోసియేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు మిట్టా శ్రీకాంత్ అన్నారు. విజయవాడలో నిర్వహించిన సమావేశంలో మాట్లాడుతూ వైకాపా ప్రభుత్వం వచ్చాక ఎస్సీ ఎస్టీలపై విపరీతమైన దాడులు, హింస, హత్యలకు పాల్పడ్డారన్నారు. పేరుకు కార్పొరేషన్ ఏర్పాటు చేసిన నిధులు మంజూరు చేయకుండా, స్వయం ఉపాధి రుణాలు ఇవ్వకుండా మాదిగలకు తీరని అన్యాయం చేశారన్నారు. అధికారంలోకి రాగానే ఎస్సీ ఎస్టీలకు అమలు చేస్తున్న 27 సంక్షేమ పథకాలను రద్దు చేశారని గుర్తు చేశారు. తెదేపా ప్రభుత్వ హయాంలో ఎస్సీ వర్గీకరణ అమలు చేశారన్నారు. రాబోయే ఎన్నికలలో మాదిగ మహానాడు వెల్ఫేర్ అసోసియేషన్ తెదేపాకు మద్దతు ఇస్తుందన్నారు. ఇప్పటికే తెదేపా తరపున రాష్ట్ర వ్యాప్తంగా పల్లెల్లో చంద్రన్న మాట, మాదిగల బాట పేరుతో ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. కూటమి అధికారంలోకి రాగానే గతంలో తమకు అమలు చేసిన పథకాలను తిరిగి అమలు చేయాలి అని కోరుతున్నామన్నారు. మిట్టా శ్రీకాంత్, వ్యవస్థాపక అధ్యక్షుడు, మాదిగ మహానాడు వెల్ఫేర్ అసోసియేషన్, ముప్పిడి దైవ వరప్రసాద్ మాదిగ జేఏసీ నాయకులు.
రెండు చిప్పులు ఉన్నాయి.
అడిగో విజయవాడలో ఉన్నప్పుడు తీయడు, మళ్ళీ
కాపీ చేస్తాను.
మళ్ళీ తొక్కనే చేస్తాడు.
కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రత్యేకమైనటువంటి పగ ప్రతీకారాలు మాకేమి లేవండి. కానీ ఆయన నిజంగా దళిత బహుజనులకు ఆయన చేసినటువంటి న్యాయం ఏది లేదు. ఉంటే కనుక ముందుకొచ్చి చెప్పమని చెప్పి మేము చెబుతా ఉన్నాం. అయితే మేము కూటమిని గెలిపించుకోవడానికి ఇష్టపడుతున్నాం. ఆ కూటమి కోసం మేము ఏదైతే మాదిగ మహానాడు వెల్ఫేర్ అసోసియేషన్ అనేటువంటిది ఉందో, చంద్రన్న మాటే మాదిగలకు బాట అనేటువంటి పోస్టర్ని ఈ ఎలక్షన్ కోడ్కి 5 నెలల ముందే దాన్ని రిలీజ్ చేసి, ఆ రిలీజ్ చేసినటువంటి దాన్ని మా సోదరులు వారి వారి పల్లెల్లో ప్రతి చోటకి తిరిగి ఆ యొక్క మాదిగ పల్లెల్లో అంటించి దాన్ని ప్రచారం చేయడం జరిగింది. ఇది వాస్తవం. చేసినటువంటి మా సోదరులు కూడా వాలంటీర్గా చేశారు. తెలుగుదేశం వాళ్ళు పిలిస్తే చేయలేదండి, తెలుగుదేశం వాళ్ళు చెప్తే చేయలేదండి. వీళ్ళందరూ వాలంటీర్గా చేసినటువంటి ఒకే ఒక సంస్థ అంటూ ఉంది అంటే మాదిగ మహానాడు వెల్ఫేర్ అసోసియేషన్. వాలంటీర్గా చేశారు. కాబట్టి మేము వాలంటీర్గా చేసినటువంటి వాళ్ళు మేము తెలుగుదేశం నుంచి కోరుకుంటున్నటువంటి ఒకే ఒకటి ఏంటంటే, మీరు గెలిచిన తరువాత, మీరు గెలుస్తారు, గెలవాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. మీరు గెలిచిన తరువాత మా మాదిగ సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి హక్కుగా దక్కవలసిన వాటి విషయమే హక్కుగా దక్కించమని మేము అడుగుతా ఉన్నాం. రోజున మాదిగ మహానాడు వెల్ఫేర్ అసోసియేషన్ మా టీం అందరూ కొవ్వూరు నుంచి, రాజమండ్రి నుంచి, ప్రకాశం జిల్లా నుంచి, పల్నాడు జిల్లా నుంచి ఆ ముఖ్య నాయకులందరూ కూడా ఇక్కడ కలిసాం. మాతో పాటు ఈ రోజున మా యొక్క మాదిగ జేఏసీని ప్రారంభించినటువంటి సార్ కూడా మాతో పాటు ముప్పిడి ప్రసాద్ గారు మాతో పాటు ఉండటం మాకు ఎంతో సంతోషం.
మరి ముఖ్యంగా మేము ఇక్కడ చేరినటువంటి ఉద్దేశం, గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అన్నది దళితులకి, ముఖ్యంగా మాదిగలకని మాత్రమే చెప్పడానికి కాదు, కానీ దళిత బహుజనుల ఓట్లతోనే అది గెలిచింది. అలాంటిది గెలిచిన తర్వాత వాళ్ళ యొక్క పరిస్థితి ఏందన్నది ఈ రోజున ప్రత్యేకంగా మేము వివరించాల్సిన అవసరం లేదు. ప్రతి దళిత నాయకులు కూడా దాని గురించి చాలా చెప్పారు. వాళ్ళ వల్ల జరిగినటువంటి దళిత బహుజనులందరికీ కూడా ఎంత మోసం జరిగిందో, ఎంతమంది వాళ్ళ వల్ల బాధపడ్డారో, కొంతమంది చంపబడ్డారు మాస్కులను అడిగినందుకు కానీ, లేకపోతే మరొక విధానం కానీ, లేకపోతే చంపేసి పార్సిల్ చేయడం అనేటువంటి వ్యవస్థ కానీ, అదంతా కూడాను వైసీపీ ప్రభుత్వంలోనే జరిగింది. ఇవన్నీ కూడాను దళిత బహుజన నాయకులు ఎవరూ కూడా మర్చిపోయేటువంటి పరిస్థితి అయితే కాదు. దాన్ని ఎవరు కూడా మర్చిపోరు. సో కాబట్టి దాన్ని మర్చిపోయి దీనికి ఈ రోజున ఓటేసి మళ్ళీ దాన్ని మీద కూర్చోబెట్టుకునేటువంటి పరిస్థితి అయితే లేదు. కానీ దళిత బహుజన నాయకులు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు ఇంకా కూడా వైసీపీకి సపోర్ట్ చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా దయచేసి ఆలోచించాలి. మీరందరూ ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఒకళ్ళ మీద ఒకళ్ళ కోపంతో, లేకపోతే మీ మీ నాయకత్వంలో ఉన్నటువంటి కోపంతో మీరు కనుక నిర్ణయాలు తీసుకుంటే రేపొద్దున ప్రభుత్వం మళ్ళీ మన మెడకు చుట్టుకునేటువంటి పరిస్థితి ఉంది. అయితే ముఖ్యంగా మాదిగ సోదరుల గురించి మీతో మాట్లాడాలంటే, మాదిగలకు మేము కార్పొరేషన్ కావాలని ఎంతగానో పోరాటం చేసాం. జగన్మోహన్ రెడ్డి గారు కార్పొరేషన్ ఇచ్చారు. కానీ అది ఎలా ఉందంటే అందరికీ కంచం ముందు పెట్టి అన్నం లేనటువంటి పరిస్థితి. కంచం అయితే ముందు పెట్టారు కానీ అందరూ అన్నం లేదు, అందరూ ఖాళీ కడుపుతో బొమ్మన్నట్టు. ఏది కార్పొరేషన్ అయితే పేరు పెట్టేసి దానికి ఒక సీట్ ఇచ్చేసి దానిలో ఒక వ్యక్తిని కూర్చోబెట్టేసి ఊరికే బొమ్మ షో ఆడించడం అన్నది అది కరెక్ట్ పద్ధతి అయితే కాదు. దానికి నిధులు లేవు. అదేమన్నా అడిగితే, ఎందుకు నిధులు లేవని అడిగితే, మేము అమ్మఒడి నాన్నబడి అంటూ అన్నిటికీ పంచాం కదా అని చెప్పి చెప్పారు. ఆ విధంగా పంచడం ఎంతవరకు న్యాయం? మీరు మీ పథకాలు సొంత పథకాలు అని చెప్పి చెప్పినప్పుడు ఆ సొంత పథకాలకి మీ మీ డబ్బుల్ని ఎక్కడి నుంచి తీసుకొస్తారు? తీసుకొచ్చి మీ సొంత పథకాలు మీ కార్యక్రమాలు నెరవేర్చుకోవాలి. కానీ ఈ ఎస్సీ నిధుల్ని వీటన్నిటిని కూడా మీరు తీసుకొని ఇవ్వడానికి ఏం అర్హత ఉందని చెప్పి మేము అడుగుతాం. ఇవన్నీ డైవర్షన్ జరిగింది. కాబట్టి ఈ విధంగా డైవర్షన్ జరిగినందువల్ల ఈ మాదిగ సోదరులో ఉన్నటువంటి మా వాళ్ళు ఎవరైతే ఉన్నారో చర్మకారులు కానీ, లేకపోతే చిన్న చిన్న వృత్తులు చేసుకునేటువంటి వాళ్ళు వృత్తులు ఇంకా కూలీ పని చేసుకునే కూలీ పనులు కానీ ఉన్నారు. వాళ్ళు యజమానులుగా మారేటువంటి పరిస్థితికి ఈయన అడ్డుపడ్డాడు. అదే కారు నడుపుకునే డ్రైవర్లు ఉన్నారు. తెలుగుదేశం హయాంలో అయితే ఇన్నోవా కార్లని ఇస్తే వాళ్ళందరూ డ్రైవర్లుగా మార్చబడ్డారు ఈ రోజున. అదే కొంతమందికి అయితే క్రేన్లని ఇచ్చారు, ఆ భూములు తవ్వుకోవడానికి ఇచ్చారు, వాహనాలు అనేటువంటివి ఇచ్చారు. ఇవన్నీ కూడా మాకు రద్దయిపోయినాయి, రద్దు చేయబడ్డాయి. దీనివల్ల ఏమవుతున్నాము? ఇంకా మేము ఇంకా పనిచేసేటువంటి పరిస్థితి.